ఎన్నికలైతే పూర్తయిపోయినాయి. పోలింగ్ ముందు వేసుకున్న అంచనాలు, పోలింగ్ తర్వాత వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే వాళ్ళ అంచనాలు పూర్తిగా ఆ లెక్కలు తారుమారయ్యాయి. ఖచ్చితంగా అవుననే చెప్పాలి. 2014 నుంచి 2019, 2024 ఈ మూడు కంపేర్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత జరిగిన వరుస ఎన్నికలు ఖచ్చితంగా 2014 పోలింగ్ పర్సంటేజ్ 74% ఉంటే తర్వాత 79% వస్తే ఇప్పుడు 81%కి వెళ్ళింది. అంటే ఓటర్లో చైతన్యం వస్తుంది. అలాగే మార్పు కోరుకుంటున్నారా లేదా అంటే 2014లో పోలింగ్ పర్సంటేజ్ 19 చూస్తే మార్పు కోరుకున్నారు ఖచ్చితంగా. ముందు తెలుగుదేశం పార్టీకి అధికారం ఇస్తే తర్వాత వైఎస్ఆర్సీపీకి అధికారం ఇచ్చారు. మరి ఇప్పుడు 81% పోలింగ్ శాతం అంటే అది దేనికి సంకేతం? పోలింగ్ ముందు ఎవరికి వాళ్ళు అంచనాలు వేసుకున్నారు? కంప్లీట్గా మేనిఫెస్టోలు, సంక్షేమం వీటితో ఆధారంగానే ముందుకెళ్ళిపోయారు కూటమి కానీ, లేదంటే అటుపక్క వైఎస్ఆర్సీపీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అంచనాలు కానీ వాళ్ళ లెక్కలు ఇప్పటికే అదే అంచనాలు, అవే లెక్కలు. పెరిగినంత మాత్రాన ఓడిపోతారని లేదు, తగ్గినంత మాత్రాన గెలిచేస్తారని లేదు. మళ్ళీ అధికార పక్షం మళ్ళీ రిపీట్ అవుతుందా, లేదంటే ప్రతిపక్షం అధికార పక్షంలోకి వస్తుందా, అధికార పక్షం ప్రతిపక్షంలోకి వెళ్తుందా ఏంటనేది 4వ తేదీని తేలాలి. కాకపోతే ఈ లోపల అంచనాలు అయితే మారినట్టు కనిపిస్తుంది, లెక్కలైతే మారినట్టు కనిపిస్తున్నాయి. జనాలు అయితే బయటకు వచ్చారు, ఖచ్చితంగా ఓట్లేశారు. ఖచ్చితంగా మార్పు కోరుకుంటున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం మారకుండా ఉండాలనుకుంటున్నారా అనేది అయితే తేలాల్సి ఉంది. కానీ ఏదైతే జరగబోతుంది అనే సంకేతం పెరిగిన ఓటు శాతం బట్టి అర్థమవుతుంది. పోలింగ్కి ముందు వేసుకున్న అంచనాలు, పోలింగ్ జరిగిన తర్వాత వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే ఎక్కడో లెక్కలైతే తేడా కొడుతున్నాయి. ఆ లెక్కలు ఎవరికి మంచి చేసి పెడతాయనేది చూడాలి.